భారత్లో ఉంటూ పాకిస్తాన్ కోసం గూఢచార్యం చేసిన హర్యానా యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా గురించి మరికొన్ని సంచలన విషయాలు బయటకొచ్చాయి. ఢిల్లీలోని పాక్ ఎంబసీలో డానిష్ అనే అధికారిని ఇచ్చిన ఇఫ్తార్ విందులో పాల్గొన్నట్టు ఆమె యూట్యూబ్ వీడియోలో బయటపడిన సంగతి మనకు తెలిసిందే. అయితే భారత ఆర్మీకి చెందిన చాలా సున్నితమైన సమాచారాన్ని, అంటే భారత ఆర్మీ గురించి, ఆర్మీ చుట్టూన్న రహదారుల గురించి, అలాగే ఆర్మీ అణు ఆయుధాలని ఎక్కడ దాస్తుంది, ఇలాంటి ఎన్నో విషయాలను తను తన వీడియోల ద్వారా, కోడ్ భాషల ద్వారా, ఎన్క్రిప్షన్స్ ద్వారా అక్కడ పాకిస్తాన్ నిఘా వర్గాలకు చెందిన అధికారితో సంబంధం పెట్టుకుని అదే సంబంధాన్ని కొనసాగించి ఇండోనేషియా కూడా వెళ్ళి వచ్చినట్టు అధికారులు చెప్తూ వచ్చారు. అయితే ప్రస్తుతం ఈమె 5 రోజుల పాటు కస్టడీలోనే ఉంది. అయితే విషయంలోకి వచ్చినట్టయితే డానిష్ సహకారంతో యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా పాకిస్తాన్కు 4 సార్లు కన్నా ఎక్కువ వెళ్ళినట్టు అధికార వర్గాలు వెల్లడించాయి. కానీ మనకి 2 సార్లు మాత్రమే యూట్యూబ్లో నేను పాకిస్తాన్కి వెళ్ళినట్టు చెప్పింది. జ్యోతి మల్హోత్రా యూట్యూబ్ ఛానల్లో ఆమె పాకిస్తాన్ పర్యటనను డాక్యుమెంట్ చేసిన అనేక వీడియోలు ఉన్నాయి. వాటిలో పాకిస్తాన్లో భారత అమ్మాయి, లాహోర్లో అన్వేషిస్తున్న భారత అమ్మాయి, కటాస్ రాజ్ ఆలయంలో భారత అమ్మాయి, పాకిస్తాన్లో లగ్జరీ బస్సు నడిపిన భారత అమ్మాయి అంటూ శీర్షికలు ఉన్నాయి. అంటే ఆర్టికల్స్ ఉన్నాయన్నమాట. ఢిల్లీలోని పాకిస్తాన్ ఎంబసీలో డానిష్తో ఈ యూట్యూబర్ చాలాసార్లు కలిసినట్టు పోలీసులు విచారణలో తేలింది. అయితే పాకిస్తాన్కు గూఢచార్యం చేస్తూ భారత్కు చెందిన సున్నితమైన సమాచారాన్ని చెప్పింది. అంతేకాదు ఫ్రెండ్స్, తిను చాలా సందర్భాలలో తను కాశ్మీర్కి వెళ్ళింది, కాశ్మీర్ నుంచి మళ్ళీ పాకిస్తాన్కి వెళ్ళింది. ఇలా తన ఒక పూర్తి స్థాయి జర్నీ అనుమానాస్పదంగానే ఉంది. అయితే 2023లో పాక్కి వెళ్లే ముందు కూడా తను హైదరాబాద్కి వచ్చి ఇక్కడ మన వందే భారత్ ట్రైన్ ఒకటి ఇంట్రడ్యూస్ అయింది కదా, దానిలో కూడా తను హడావిడి చేసింది అనమాట. ఇలాగా తను 2023 ముందు వరకు కూడా కొంతవరకు తను బాగానే ఉంది. అంటే మేబీ తను ఒరిజినల్గా వ్లాగ్స్ అవి చేసేది, కొంతవరకు మంచి కంటెంటే ఇచ్చేది. కానీ డానిష్ సూచనతో, అంటే భారత్కు వచ్చిన తర్వాత డానిష్తో జ్యోతి మల్హోత్రా సంప్రదింపులు జరిపింది. అయితే ఇక్కడ పాకిస్తాన్కి వెళ్ళాలి అన్న ఆలోచన రావడం, అలాగే ఆ తర్వాత రకరకాల మంది పాకిస్తాన్ వాళ్ళతో కాంటాక్ట్స్ పెంచుకోవటం, వాళ్ళ పేరును వేరే విధంగా సేవ్ చేసుకోవటం, ఇవన్నీ కూడా ఆమెను చాలా ఎక్కువగా ప్రభావితం చేశాయి. ముఖ్యంగా ల్యాప్టాప్లో కొన్ని వీడియోలు, ఫోటోలు చాలా అంటే చాలా ఇదిగా ఉన్నాయి. అందుకని ఇప్పుడు విషయం చెప్పాలి అంటే ఈ అమ్మాయి చేసిన పని వలన చాలా పెద్ద ఇష్యూస్ జరుగుతున్నాయి. ఇతను అంటే ఈమె కలిసిన ఆ పాకిస్తాన్ అధికారి ఎక్కడైతే పాకిస్తాన్ హై కమిషన్ భారత్లో ఉందో అతన్ని ఈ సంవత్సరం స్టార్టింగ్లోనే తను దేశద్రోహి కింద పక్కకు పట్టేశారు. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.